ఖమ్మం జిల్లాలో గత రెండు మాసాల కాలం నుంచి బాగా వైరల్ జ్వరాలు ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు బాగా ప్రబలితా ఉన్నాయి హైదరాబాద్ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలోనే అత్యధిక డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయని చెప్పేసి ఖమ్మం జిల్లాని హై రిస్క్ జోన్గా ప్రకటించింది గవర్నమెంటే కానీ దాన్ని తగిన విధంగా డెంగ్యూ జ్వరాలని వైరల్ జర నుంచి ప్రజల్ని కాపాడటం కోసం కావాల్సిన చర్యలు మొత్తం తీసుకోవటం లేదు ఇప్పటికి దాదాపు ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారమే దాదాపు ఏడు పిహెచ్సిల పరిధిలో వాళ్ళు దాదాపు పద్నాలుగు గ్రామాల్లో డెంగ్యూ కేసులు ఉన్నట్టుగా గుర్తించారు పన్నెండు వేలు నమూనాలు పరీక్షలు చేస్తే మూడు వందల పైగా డెంగ్యూ పాజిటివ్ అవుతుందని చెప్పారు ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వ అధిక వైద్యశాలలో నిర్ధారణ అయిన కేసులు ఇవి కానీ దీనికంటే అనేక రేట్లు ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు ప్రజలు ఆ డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి వాళ్ళు వైద్యం పొందుతూ ఉన్నారు చాలా పెద్ద ఎత్తున ఖర్చు అవుతుంది దాదాపు మా అంచనా ప్రకారం వెయ్యికి పైగా కేసులు ఖమ్మం జిల్లాలో ఉన్నాయి డెంగ్యూ కేసులు అధికారికంగా మూడు వందల పైగా ఉన్నప్పుడు కూడా అనధికారికంగా ఏ పైగా డెంగ్యూ జ్వరాల కేసులు నమోదై ఉన్నాయి జిల్లాలో ఇంకా ఇంకా చాలామంది మారుమూల ప్రాంతాల్లో ఆదివాసీ గ్రామాల్లో తండాల్లో వాళ్ళు ఇక్కడ దాకా కూడా రాకుండా అక్కడ లోకల ఆరం పిల్లలతో వైద్యం చేసుకున్న కూడా చాలామంది ఉన్నారు ఇంకా కొన్ని గ్రామాల గ్రామాలే డెంగ్యూ బారిన పడుతున్నాయి పద్నాలుగు గ్రామాలు ఉన్నాయని ప్రభుత్వం అంగీకరించింది అట్లా కొన్ని గ్రామాల్లో వైరల్ ఫీవర్లు అవుతున్నాయి ఇప్పుడు ఊళ్ళో వచ్చితే ఆ ఊరు మొత్తం వస్తుంది ఉదాహరణ కూసుమంది మండలం కేశవపురం ఆ ఊళ్ళో జ్వరం రాని మనిషి ఒక లేడు ఇప్పుడు రవణాయపాలెం మండలం నేల ఏపకుంట్ల ఊరంతా జ్వరం వచ్చేసింది దాంతోపాటు ఏపకుంటతో పాటు బూడిదంపాడు ఇంకా ఇక పెద్ద గోపతి మంచుకొండ తిరుమనాయపాలెం వల్లభి చింతకాని ఎన్ని చాలా గ్రామాల్లో ఇవన్నీ జ్వరాలు ఉన్నాయి విపరీతంగా ఉన్నాయి అందుకనే ఇక్కడ వీటి సరైనటువంటి మందులు లేవు ఇప్పుడు ఇప్పుడు జిల్లాలో మందులు ప్రభుత్వ వైద్యశాలలో మందులు కోరుతుంటే మమత నుంచి మనం తీసుకుని చెప్పి అంటున్నారు అలాంటి పరిస్థితి ఉంది మందుల కొరత ఉంది రెండు సిబ్బంది కొరత కూడా ఉంది చాలా ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ బెత్తే డాక్టర్లను పెడుతున్నారు వాళ్ళు పీజీ రాగానే వెళ్ళిపోతున్నారు ఒకసారి ప్రభుత్వం ఎప్పుడన్నా ఎప్పుడు రెండు నెలలకు మూడు నెలలకు రిక్రూట్మెంట్ చేస్తుంది కొంతకాలం ఆరు నెలల సంవత్సరం ఉన్నాక అతను పోయి ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవటం లేదంటే పై పీజీ కోర్సులకు వెళ్ళిపోవడం జరుగుతుంది మళ్ళీ రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ వచ్చిన దాకా అక్కడ పోస్ట్ ఖాళీ ఉంటుంది ఈ రకంగా ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ వల్ల సిబ్బంది కానీ సిబ్బంది కూడా కాంట్రాక్ట్ బేస్తో చేరుతూ ఉన్నారు వాళ్ళకి ఇతర అవకాశాలు వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వెళ్ళిపోతున్నారు దీనివల్ల చాలా పైకి రికార్డు ప్రకారం అయితే సిబ్బంది డాక్టర్లు బాగుంటాయి అనిపిస్తుంది కానీ ప్రాక్టికల్గా అయితే చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి ఆ రిక్రూట్ అయిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు ప్రజలకు వైద్యం అందడం లేదు ఇది ఒక సమస్య ఉంది రెండవ వైపున సౌకర్యాలు లేవు చాలా ఆసుపత్రుల్లో అసలు కొన్ని చోట్ల మంచి నీళ్ళు కూడా పెట్టట్లేదు తాగే నీళ్ళు కూడా సరిగ్గా లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉదాహరణ మదిర హాస్పిటల్లో ఉన్నాయి డిప్యూటీ సీఎం గారు ఉన్నటువంటి మధుర ఆసుపత్రిలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేసి రెండు నెలలు అయింది ఇప్పటికీ పూర్తయింది అని ప్రారంభించలేదు ఇప్పుడు ఇప్పటికి ఉన్నటువంటి హాస్పిటల్లో నిన్న మొన్న ప్రచులు పడ్డాయి సమయానికి అక్కడ సమయానికి అక్కడ పేషెంట్ కానీ అక్కడ సిబ్బంది లేకపోవటం వల్ల ప్రమాదం జరగలేదు కానీ లేకపోతే చాలామంది గాయపడ గాయాలేపరుస్తుంది అది అక్కడ ఆరుగురు డాక్టర్లు ఉన్నారు ఏరియా హాస్పిటల్ అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాల్సిన హాస్పిటల్ అక్కడ సాయంత్రం కానీ ఒక డాక్టర్ ఉండలేదు ఒక ఆదివాసీ మహిళ ఆదివాసీ మహిళ ఒడిశా నుంచి వచ్చి ఇటుకబట్టలో పనిచేస్తుంది అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది హాస్పిటల్లో పోతే డాక్టర్లు లేరు మొదటి కానుపు అక్కడ నర్సే డెలివరీ చేసింది అట్లాగే అదే సిరిపురం గ్రామం నుంచి మరొక కనకపూడి జ్యోతి అని చెప్పి ఒక దళిత మహిళ ప్రెగ్నెన్సీ హాస్పిటల్లో పోతే డాక్టర్లు లేరు భయపడ్డారు చేయాలని అమ్మమ్మంటే వాళ్ళు నొప్పులు ఇబ్బంది పడుతుంటే చివరికి అక్కడ ఉన్న నర్సే ఏమన్నా డెలివరీ చేసింది అంటే డాక్టర్లు చేయాల్సినటువంటి పని నర్సులు చేస్తున్న పరిస్థితి ఉంది ఇది ప్రజల ప్రాణాల మీద పోతున్న పరిస్థితి కూడా ఉంది రెండు డాక్టర్లు ఉండి కూడా ఆరు డాక్టర్లు ఉండి కూడా ఇరవై నాలుగు నడవాల్సిన హాస్పిటల్ నడవటం లేదు అంటే వైద్యశాలల మీద ప్రభుత్వ పర్యవేక్షణ కొరబడింది ఉన్న డాక్టర్లంతా కూడా ఖాళీ అయిపోతున్నాయి మళ్ళీ ఇంటనే భర్తీ చేయటం లేదు సిబ్బంది కొరతుంది వీటితోడు మందుల కొరతుంది సౌకర్యాల కొరత కూడా ఉంది ఇవన్నీ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం కూడా ఫుల్ అయిపోయినాయి జ్వరాలతోటి ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం కూడా క్రికెటర్లు ఆడుతున్నాయి ఇంత జనం ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు ప్రభుత్వ వైద్యశాలల్లో పిహెచ్సిలలో తగినంత సిబ్బంది డాక్టర్లు సౌకర్యాలు పెంచినట్టయితే అందరు ఉచితంగా వైద్యం పొందే అవకాశం ఉండేది కానీ వాళ్ళ జనం జనాన్ని పడితే దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు డెంగ్యూ వస్తే లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది అందుకే ప్రభుత్వం వైద్య రంగానికి మన బడ్జెట్లో గతగంటే కేటాయింపు తగ్గించింది కేటాయించిన డబ్బులు కూడా సక్రమంగా వాటికి ఉపయోగపెట్టట్లేదు ఈ రకంగా ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు మరొక వైపున ఈ జరాలు ప్రబలటానికి ప్రధాన కారణం పారిశుద్ధ్య సమస్య ఖమ్మం కార్పొరేషన్లో కార్పొరేషన్ చాలా పెద్దగా విస్తరించింది దాన్ని తగినట్టుగా పారిశుద్ధ్య సిబ్బంది మాత్రం పెంచడం లేదు ఇప్పుడు ఖమ్మం నగరంలో దాదాపు ఐదు వందల మంది వర్కర్లను అదనంగా నియమించాల్సిన అవసరం ఉంది అంటే ఐదు వందల మంది అదనపు సిబ్బందిని పెట్టాల్సి ఉంటే వాళ్ళు ఇవాళ లేకపోవటం వల్ల ఉన్న సిబ్బందిని పని భారమే వాళ్ళు రెగ్యులర్గా ప్రతిరోజు చెత్త తీయకపోవటం వల్ల చెత్త పేరకపోవటం వల్ల ఇలా వర్షాలు వచ్చి దీనివల్ల దో దోమలు ఈగలు పెరిగిపోయి జరాలు రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి అందుకే రెండోది ఉన్న సిబ్బంది ఇలా జీతాలు లేవు చాలా గ్రామ పంచాయతీల్లో పంచాయతీ వర్కర్లకు మూడు నెలలు జీతాలు లేవు ఇప్పుడు వాళ్ళు అనేకసార్లు ధర్నాలు చేశారు వేడుకోళ్ళు విజ్ఞప్తులు చేశారు ఉద్యమాలు చేస్తున్నారు అయినా సరే పంచాయతీ వర్కర్లకు ఇప్పటికి మూడు నెలలకు జీతాలు లేవు ఇచ్చే అరకొర జీతాలు కూడా ఇవ్వకపోతే ఎట్ట పని చేయాలి వాళ్ళు పైగా కొరత ఉంది సిబ్బంది కూడా ఉంది రెండోది ఇప్పుడు సీజన్లో వర్షాలు వస్తున్నాయి గ్రామాల్లో బ్లీచింగ్ చేయాలి డ్రైనేజీలు క్లీన్ చేయాలి సిబ్బంది ఉంది వాళ్ళ జీతాలు లేవు కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా పంచాయతీలో నిధులు లేవు గ్రామ పంచాయతీలకి ప్రభుత్వం రూపాయి ఇద్దరు తిట్టలేదు ప్రతి పత్రికలు మాత్రం యుద్ధం చేసుకుంటూ ఉన్నారు ప్రతిపక్షం ఏమర్ చేస్తూ ఉంది అధికార పక్షం మీరేం చేశారని చెప్పి అంటున్నారు వారు గతంలో డబ్బులు ఇవ్వలేదు పంచాయతీలకు ఇప్పుడు వీళ్ళు ఇవ్వటం లేదు పంచాయతీ కార్యదర్శి వాళ్ళ బీసిన జల్లాలని డబ్బులు ఇవ్వనే పరిస్థితి వచ్చింది వాళ్ళ అందుకనే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల పంచాయతీలకు కానీ పారిశుద్ధ్య సిబ్బంది జీతాలు ఇవ్వకపోవడం కానీ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం కానీ తగినంతమంది పారిశుద్ధ్య కార్మికుల్ని మున్సిపల్ కార్మికుల్ని నియామకం చేయకపోవడం కానీ రెండోది ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బందిని డాక్టర్లను నియమించడంతో పాటు పర్యవేక్షణ కూడా లేకపోవడం వల్ల ఈరోజు ప్రజలు నానా వస్తువులు పడుతున్నారు ఒకప్పుడు మన దగ్గర డెంగ్యూ జ్వరాలని చెప్పంటే మారుమూల ఏజెన్సీ ప్రాంతాలు మాత్రం వచ్చేది ఇప్పుడు ఖమ్మం నగరంలో కూడా వస్తున్నాయి డెంగ్యూ జ్వరాలు ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతం కంటే అధ్వానంగా పారిశుద్ధ్యం పేరకపోయిన పరిస్థితి ఇక్కడ అవపడుతుంది కాబట్టి ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి దీన్ని నివారించాలని చెప్పేసి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఒకటి డెంగ్యూ జ్వరాలు వైరల్ పిరలు వస్తున్న గ్రామాల గ్రామాలు వచ్చి బారిన పడే దగ్గర వాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చే అవకాశం లేదు వచ్చినా కూడా ఇక్కడ బెడ్స్ కూడా లేని పరిస్థితి కాబట్టి అక్కడే ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయాలి రెండోది క్యాంపులతో పాటు అదనపు సిబ్బంది కూడా కేటాయించి ఖమ్మం జిల్లాలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి సిబ్బంది యొక్క సెలవులు మొత్తం రద్దు చేసి అవసరం అదనపు సిబ్బందిని కూడా నియామకం చేసి మందుల కొరత లేకుండా చూసి ప్రజలకి వైద్యం అందించాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం దీంతోపాటు జీతాలు కూడా చెల్లించాలి కార్మికులకు పంచాయతీ కార్మికులకి వచ్చిన జీతాలని బకాయిలంటనే చెల్లించాలి ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా రెండు వందల యాభై మంది కాంట్రాక్ట్ పత్తుల్లో వర్కర్లు స్లీపర్లు అయితేమి అది క్లీన్ చేసే వాళ్ళు అయితే పారిశుద్ధ్య సిబ్బంది పనిచేస్తున్నారు వాళ్ళకి మూడు మాసాలుగా జీతాలు లేవు వాళ్ళకి ఇచ్చే జీతాలే పదివేలు పన్నెండు వేలు పిలుస్తున్నారు మూడు మాసాలుగా జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఎట్ట చేయాలి అందుకనే ఇంత నిర్లక్ష్యం వైద్యం పట్ల ప్రజావైద్యం పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారు ప్రజలు ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు ఆరోగ్యాన్ని కోల్పోవడం కాదు ప్రజలు ఆర్థికంగా గుళ్ళైపోతున్నారు అప్పుల పాలైపోతున్నారు కాబట్టి ప్రభుత్వం పెద్ద ప్రాతిపదిగా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఖమ్మం జిల్లాలో ఆ అదనపు పోర్సును కూడా నిర్మించి ప్రజల్ని ఈ జలాల నుంచి కాపాడాలని చెప్పేసి పారిశుద్ధ్యం యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం